చెప్పందంగా ఉండి ఉంటే స్లో మోషన్ లో వర్క్ చేసి గంట సేపు గాలి తిప్పేడు ఇంకా మా బాబు అమ్మాయికి కాల్ చేయడు అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అయినట్టే కానీ బాగా డిప్రెషన్ ఉంటాడు ఒక టూ డేస్ ఏ చూసుకో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది వెళ్తాను అరే వెళ్ళొచ్చులే కూర్చో నేను వెళ్ళాలి బయటకు వచ్చినప్పటి నుంచి వెళ్తాం వెళ్తాం వెళ్తాను ఏమైనా రింగ్ టోన్ సెట్ చేసుకొని వస్తారా మీరు పార్క్ లో ఏంటిది రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా బేసిక్ మీ అమ్మాయి లేట్ అయిపోతుంది సార్ మనసులో ఈయన చేస్తే బాగుండి అనుకుని బయటకు మాత్రం సిమ్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్ లో ఇస్తారు వేరే అమ్మాయిల గురించి వదిలేసే ఆ గురించి చిన్నదేమనుకుంటున్నావు నూనె నా గురించి ఏమనుకుంటున్నావు నీకు దగ్గర ఉండడం కోసం రాత్రంతా నేను స్కెచ్లు వేసి రిహార్సల్ చేస్తూ వచ్చానా ఆంటీ నీ మనసులో ఎంతందా లవర్ అంటే టేక్ ఇన్ ఫర్ గ్రాంటెడా ఏమైనా చేయొచ్చా చేసినప్పుడు తెలియలేదా అభిలాషా అభిలాష అభి ఈ మకాళ్ళ బుద్దింటి చూపించు ఎన్వాల్వంటే లేదు మరి మొత్తం అంతా నేను చేస్తాను ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దాం స్క్రిప్ట్ పర్సన్లో పెట్టుకుని తిరుగుతారా ఆకరే ప్రిపేర్ ఇచ్చినట్టున్నావు వదిలించుకోవాలనుకుంటున్నావా నీకు అలా ఉందా ఉంటే చెప్పు ఎనీ టైం ఒక్క నిమిషం ఏంటి గొడవ ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడదామా హలో ఒక నిమిషం ఆగమా ఎవరామై ఇదే మీతో వచ్చినా చావు ఏది చెప్పి సావరు సరే పదా అక్కడికి వెళ్దాం అదేంటమ్మా పార్క్ లో వాళ్ళ అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది నువ్వు అర్జెంట్ గా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడుతున్నాను నువ్వు రాకురా నువ్వు రాకు మేమే వెళ్తాం అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్ ముందు చెప్పాలరా బైక్ లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు ట్యాక్సీ ఇట్లా అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరా నాన్నగారికి నీ విషయం తెలిసిపోయింది కాబట్టి ఇంకా నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు ప్రాబ్లం ఇప్పుడే క్రియేట్ అయింది అదేంట్రా వదిలేక దాని వెనకాల పడుతున్నామని దానికి పొగరు ఫోన్ ఇక్కడ ఉంది ఏంటి మేనేజర్ కాల్ అండి మాట్లాడ నా పేరు మహేష్ కాదు మైషవర్ రా కోపం వచ్చింది నేను ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు నాకు అసలే పెళ్ళేం తెలుసాొక్కసారి కదా అంటే డబుల్ కమిట పెట్టారు మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మా వాడికి ఇచ్చేస్తా అయితే నేనే మా అక్కని కన్విన్స్ చేస్తాను నమస్కారం మీరు కాల్ చేసిన నంబర్ ప్రస్తుతం పనిచేస్తుంది కానీ ఇంకొన్ని పనిచేయదు ఎందుకంటే దీనిలో లో సిమ్ తీసేసి స్టవ్ ని సిమ్ లో పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా సిమ్ ని కాల్ చేయబోతున్నారు మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను దొరకను కాల్ చేయకపోతే ధన్యవాదాలు శుభదినం తమ దినం ఏంటండి సిమ్ కాల్ చేస్తున్నారు అంటే బిల్లకు వచ్చింది బిల్లకు వస్తే బిల్లు పోగింది బిల్లు బిల్లు చాలా బాగా ఉండేవారండి ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేం వాళ్ళ జోడి లైలా మజ్ను రోమియో జూలియట్ సలీం ఆవిడ పేరేంటమ్మా అనార్కలి అనార్కలి అంత డీప్ గా ఉన్నారు కానీ లవర్స్ అంటే గొడవ పడాలి కదండి మనం పడలేదా ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం ఏం బావగారు మీరు చేయలేదా మీ అల్లుడి గారిని చూడండి మీ కూతురు ఎంత ప్రేమిస్తున్నాడు గుళ్ళో కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు కలర్ఫుల్ చిలకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఎవరికి మాత్రం ఉండదు అందరికీ ఉంటుంది కానీ అవి ఎగిరిపోతాయి గుర్రాలు అన్నప్పుడు వాళ్ళు గొడవపడాలి పెద్దలనక మనం వెళ్ళి కలపాలి నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను మాట్లాడరేంటి అనడానికి ఏముందండి నేనే అనుకోవచ్చు పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం అసలు స్టవ్ ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి అనుకున్నవన్నీ జరగవు జరిగేవన్నీ అనుకో అనుకోకుంటే ఎలా అండి మనం అనుకోకపోతే ఎలా అండి చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళు అంకల్ నిన్న పార్క్లో లో గొడవ పడ్డం డాడీ చూసారు అవి కూడా ఏం చెప్పట్లేదు మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే వాళ్ళిద్దరికి ఇష్టం అయితే మనం విడిపోమన్నా విడిపోరు వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం కలవమన్నా కలరు బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదు అని అంకుల్ అంతే అమ్మా మన ఇంట్లో సిచ్యువేషన్ పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు మన ఫ్యామిలీ అమ్మా ఫోర్స్ చేయాలి ఏమండి మీరు మాట్లాడరే మాట్లాడడానికి ఏముంది మాట్లాడుకో మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా నేను నేను మాట్లాడతాను అమ్మా అవదేనాదర్ ఫాదర్ని రామా కూర్చో ఇంకా మాట్లాడడానికి ఏం లేదు సార్ ఫోన్లు అన్ని ఫేక్ నిజమైన ప్రపంచం పార్ట్లోనే తెలుస్తుంది తెలుసుకునివ్వండి అన్నా బాబీ వస్తుంది నిన్నే చూస్తుందే ఎట్లిసాడో చూడు ఇప్పుడు లవ్లో దింపి పట్టుకుందాం అనుకో కానీ బండి దింపి పట్టుకోవాల్సి వచ్చింది చెయ్యిపోయినా కెమెరాలో ఆన్ చేసుకోండిరా ఇప్పుడు మీకు ఇస్తా లిప్ట్ర్లిప్ లైవ్ అయిపోయినవే అన్నా లెవెరాల లవర్ బాయ్ వస్తుండే ఏ ఎవడాడు బాబీ బాయ్ ఫ్రెండే కొత్తి మహేష్ కార్పొరేట్ కథను ఇక్కడ రెడ్ అంగి ఎందుకే సరికినారా రెడ్ అంగిస్తే ఎదుటోడికి బ్లడ్ పడినట్టే రేయ్ అంటారా అరేయ్ ఎందుకు కొడుకుతాండ్రు వే అన్నా ఆధార్ కార్డులో అడ్రస్ సెండ్ చేపించుకోవాలి నీ దండం పుంట ఆ నేను అంత అవ్వలేగా అన్నా నేను కూడా అడ్రస్ చేంజ్ చేయాలి వెళ్ళొస్తానా కొట్టాలా అదే కొట్టద్దు అంటే

నన్ను వదిలేస్తే వదిలేసావు సిటీ వదిలేసి వెళ్ళటం ఎందుకు ఎందుకంటే ఏం చెప్పను ఈ పార్క్ చూసి ఇదిగో మేము ఎక్కడ మాట్లాడుకునే వాళ్ళం ఈ కాలేజ్ చూసి ఇదిగో మేము ఎక్కడ కలుసుకునే వాళ్ళం అని మెమరీస్ అన్ని రీక్యాప్ వేసుకుని రివెంజ్ తీసుకుంటాయి ఆ మెమరీస్ అన్ని డిలీట్ చేసి ట్రాష్ లో పాడేస్తాం ఆ మెమరీస్ నే ఫీలింగ్స్ అంటారు ఆ ఫీలింగ్స్ నే లవ్ అంటారు ఇష్టమైన వాళ్ళు దూరం అవుతుంటే వచ్చే ఫీలింగ్స్ అవి నాలుగు నెలలు కుక్కని పెంచుకుంటే ఆ కుక్కపై కూడా పడతాయి ఫీలింగ్స్ ఎమోషన్స్ దాన్ని కూడా లవ్ అంటారా అక్కడ దాన్ని మనసు అర్థం చేసుకునే మగాడు ఇంతవరకు పుట్టలేదు ఇక మీద పుట్టడు కూడా మేము మీకెప్పటికీ అర్థం కావు మేమంతా అర్థం చేసుకున్నాం ఇప్పుడు నేను చెప్తున్నాను